ఈరోజు భాగస్వామ్యం చాప్టర్లో ఐదవ క్వశ్చన్ నుంచి డిస్కషన్ చేసుకుందాం. ఓకే, ఈ భాగస్వామ్యం అనే చాప్టర్ని మనం క్లాస్ వైజ్గా డివైడ్ చేసుకొని నిన్న ఒక క్లాసు చెప్పుకున్నాం. మరి ఈరోజు ఒక క్లాసు, మరియు రేపటి ఒక క్లాసు, ఈ మూడు క్లాసులో మనకు భాగస్వామ్యం అనే చాప్టర్ అన్ని మోడల్స్ డిస్కషన్ చేసుకున్నాం. ఈ విధంగా మనం భాగస్వామ్యం అనే చాప్టర్లో ప్రతి క్వశ్చన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇలాంటి ప్రతి చాప్టర్లోని ఇవి గ్రూప్ డి కానీ, ఆర్ఆర్బి గ్రూప్ డి కానీ, తర్వాత కానిస్టేబుల్కు కానీ, ఎస్ఐకు కానీ, అర్థమెటిక్ లెవెల్లో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఈ క్వశ్చన్స్ ఉపయోగపడతాయి. కాబట్టి మీరు ఇలాంటి క్లాసెస్ కావాలనుకుంటే CJR tutorial అనే యూట్యూబ్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వెంటనే మనం ఇక క్లాస్లోకి వెళ్దాం. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ఫైవ్ చూస్తే నిన్న నాలుగు క్వశ్చన్స్ డిస్కషన్ చేసుకున్నాం. ఈరోజు ఐదో క్వశ్చన్స్ నుంచి కంటిన్యూ చేసుకుందాం. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ఫైవ్, రూపాయలు తొమ్మిది వేల పెట్టుబడితో కమల్ వ్యాపారం ప్రారంభించాడు. ఐదు నెలల తర్వాత రూపాయలు ఎనిమిది వేల పెట్టుబడితో సమీర్ చేరాడు. సంవత్సరం చివర వారి లాభం ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అంట. సంవత్సరం చివర వారి లాభం ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. అయితే సమీర్ వాటా, సమీరు సమీర్ ఎంత పెట్టినాడు? తొమ్మిది వేల పెట్టుబడితో కమల్ ఫస్ట్ కమలు తొమ్మిది వేల పెట్టుబడితో వ్యాపారాన్ని ప్రారంభించినాడు. కమలు తొమ్మిది వేల పెట్టుబడితో వ్యాపారాన్ని ప్రారంభించినాడు. అంటే ఐదు నెలల తర్వాత ఎనిమిది వేల పెట్టుబడితో సమీరు ఐదు నెలల తర్వాత ఆ సంవత్సరం ఐదు ఎనిమిది ఐదు నెలల తర్వాత ఎనిమిది వేల పెట్టుబడితో సమీర్ చేరాడు. సంవత్సరం చివర అంటే కమల అనే ఆయన సంవత్సరం పెట్టుబడి పెట్టినాడు అంటే పన్నెండు నెలలు, సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి సంవత్సరం వరకు కమల్ ఆయన పెట్టుబడి పెట్టినాడు. రైట్, నెక్స్ట్ సమీరు ఐదు నెలల తర్వాత అంటే ఐదు నెలల తర్వాత ఎనిమిది వేలు పెట్టుబడి పెట్టినాడు. ఐదు నెలల తర్వాత అంటే ఈయన ఏడు నెలలు ఏడు నెలలు పెట్టుబడి పెట్టినాడు. ఏడు నెలల కాలానికి ఏడు ఏడు నెలలు వ్యాపారంలో ఉన్నట్లే అయిన ఎవరు? సమీర్. కాబట్టి ఇక్కడ అడిగింది కూడా సమీర్ యొక్క వాటా అడిగినారు. రైట్, ఇప్పుడు మరి మొత్తం ఇక్కడ ఎన్ని ఎన్ని భాగాలు అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఇగో ఇక్కడ మూడు సున్నాలు పోతాయి, ఇక్కడ మూడు సున్నాలు పోతాయి, ఆ క్యాన్సిల్ చేస్తే నెక్స్ట్ నాలుగు రెంట్ల నాలుగు మూళ్ళ, ఇంకా అక్కడ తొమ్మిది, ఇది తొమ్మిది మూల ఇరవై ఏడు, తర్వాత ఏడు రెంట్ల పద్నాలుగు వచ్చింది. దీన్ని మళ్ళీ సెవెన్ టూ జా ఏడు రెంట్ల పద్నాలుగు, ఇంకా నెక్స్ట్ ఏం పోదు, పద్నాలుగు ఇరవై ఏడు, పద్నాలుగు ఇరవై ఏడు అనేది సెవెన్ టేబుల్స్లో కూడా పోదు. ఇప్పుడు ఇరవై ఏడు పద్నాలుగుని ఇంకా ఏ టేబుల్లో పోదు, టూ టేబుల్లో పోదు, త్రీ టేబుల్లో పోదు, రైట్, ఇప్పుడు ఇరవై ఏడు ఈయనకు ఇరవై ఏడు భాగాలు, ఈయనకు సమీర్కి పద్నాలుగు భాగాలు. రైట్, మొత్తం మరి మొత్తం లాభం ఎంత అమ్మా అంటే ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. ఆరు వేల తొమ్మిది వందల డెబ్బైలో మొత్తం ఇది మొత్తం లాభం. మరి మొత్తం భాగాలు ఎన్ని అంటే ఇరవై ఏడు ఒక పద్నాలుగు నలభై ఒక్క భాగాలు. మరి నలభై ఒక్క భాగాల్లో సమీర్ వాటా ఎంత అంటే సమీర్కి ఎన్ని భాగాలు వస్తాయి అంటే పద్నాలుగు భాగాలు వస్తాయి. సమీర్కి పద్నాలుగు భాగాలు వస్తాయి కాబట్టి సమీర్ని పద్నాలుగు చేత మొత్తం భాగాల్లో ఎంత వస్తుందో దాన్ని పద్నాలుగు చేత ఇంటూ చేస్తే మనకు సమీర్ వాటా అనేది వస్తుంది. రైట్, ఇప్పుడు ఫార్టీ వన్ టేబుల్లోనే కట్ చేద్దాం డైరెక్ట్. ఫార్టీ వన్ వన్ జా forty one, forty one one జా ఫార్టీ వన్, సిక్స్టీ నైన్లో ఫార్టీ వన్ పోతే తొమ్మిదిలో ఒకటి పోతే ఎనిమిది, ఆరులో నాలుగు పోతే రెండు, ఇరవై ఎనిమిది, పక్కన ఏడు ఉంటుంది రెండు వందల ఎనభై ఏడు. చూడండి ఫార్టీ వన్ సెవెన్ జా పోతాయి డైరెక్ట్ గా. Forty one forty one seven జా forty one into seven, seven one జా సెవెన్, సెవెన్ ఫోర్ జా ట్వంటీ ఎయిట్, కరెక్ట్ గా సెట్ అయింది. కాబట్టి ఇది టూ ఎయిట్ సెవెన్ అనేది టూ ఎయిట్ సెవెన్ అనేది ఫార్టీ వన్ సెవెన్ జా పోతుంది. ఫార్టీ వన్ సెవెన్ జా టూ ఎయిట్ సెవెన్ కాబట్టి ఇంకా ఈ జీరో అనేది ఇక్కడికి వస్తుంది. సో ఒక్క భాగానికి నూట డెబ్బై రూపాయలు వచ్చింది. మరి సమీర్ యొక్క వాటాలు ఎన్ని అంటే పద్నాలుగు కాబట్టి పద్నాలుగు సున్నా సున్నా పద్నాలుగు వెళ్ళి పద్నాలుగు వెళ్ళి తొంభై ఎనిమిది, పద్నాలుగు వెళ్ళి తొంభై ఎనిమిది అంటే ఎనిమిది ఇక్కడికి వచ్చేస్తుంది. పద్నాలుగు ఒకట్లు పద్నాలుగు, పద్నాలుగు ఒక తొమ్మిది ఇరవై మూడు. సో ఈ సమీర్ యొక్క వాటా రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు. సమీర్ యొక్క వాటా రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు వస్తుంది. Next question number six. Question number ఆరు, రూపాయలు యాభై వేల పెట్టుబడి పెట్టి సిమ్రాన్ సాఫ్ట్వేర్ బిజినెస్ ఆరంభించింది. ఆరు నెలల తర్వాత నందు ఎనభై వేలు పెట్టుబడితో ఆమెతో కలిశాడు. అయితే మూడు సంవత్సరాల తర్వాత వారికి వచ్చిన లాభం ఎంత అంటే ఇరవై నాలుగు వేల ఐదు వందల్లో ఆ లాభంలో సిమ్రాన్ వాటా సిమ్రాన్ వాటా అడిగినారు. రైట్, ఇప్పుడు సిమ్రాన్ ఫస్ట్ సిమ్రాను ఎంత అమౌంట్ పెట్టింది సార్ అంటే యాభై వేలు పెట్టింది. ఎన్ని సంవత్సరాల కాలానికి అంటే మూడు సంవత్సరాల కాలానికి. మూడు సంవత్సరాల కంటే ఎన్ని నెలలు? ముప్పై ఆరు నెలలు. యాభై వేలు పెట్టుబడి మూడు సంవత్సరాలకు ముప్పై ఆరు నెలలకు పెట్టింది ఎవరు? సిమ్రాన్. తర్వాత తర్వాత నందు నందు ఎనభై వేలు పెట్టుబడి ఆరు నెలల తర్వాత, ఆరు నెలల తర్వాత అంటే సో ఆరు నెలలు మొత్తం మూడు సంవత్సరాలుగా ముప్పై ఆరు నెలలు ఆరు నెలలు పెట్టలేదు నందు. కాబట్టి ఇంకా ఎన్ని నెలలు పెట్టినాడంటే ముప్పై నెలలు. ఎందుకంటే ఆరు నెలల తర్వాత వచ్చినాడు ఈయన, అంటే ముప్పై ఆరు నెలల్లో ఆరు నెలలు ఈయన బిజినెస్ లో లేడు కాబట్టి ముప్పై నెలలు మాత్రమే ఈయన బిజినెస్ లో ఉన్నాడు. అయితే ఇప్పుడు లాభ ఇది వాటాల నిష్పత్తి ఈ విధంగా వస్తుంది. మరి వాటాల నిష్పత్తి ఎట్లా అంటే ఇగో పెట్టుబడి ఇంటూ కాలము, పెట్టుబడి ఇంటూ కాలము, ఇది వాటాల నిష్పత్తి. రైట్. ఇప్పుడు ఇంకా ఏమైనా క్యాన్సిలేషన్, ఇక్కడ నాలుగు సున్నాలు, ఇక్కడ నాలుగు సున్నాలు క్యాన్సల్. తర్వాత ఫైవ్ వన్ జా ఫైవ్ సిక్స్ జా థర్టీ, సిక్స్ వన్ జా సిక్స్ సిక్స్ జా. ఓకే రైట్. ఇంకా ఏం పోతాయంటే టూ త్రీ జా టూ ఫోర్ జా ఫోర్, ఫైనల్ గా త్రీ is to four అంటే సిమ్రాన్కి మూడు భాగాలు, నందుకు నాలుగు భాగాలు వస్తాయి. ఇక్కడ మరి క్వశ్చన్ ఏంటంటే సిమ్రాన్ అడిగినారు. సిమ్రాన్ అడిగినారంటే ఫస్ట్ మొత్తం లాభం ఎంత అమ్మా అంటే ఇరవై నాలుగు వేల ఐదు వందలు. ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఎన్ని భాగాలు మొత్తం అంటే ఏడు వాటాలు, ఏడు వాటాలు. మరి ఒక్క వాటాకి ఎంత సో కట్ చేసి చూద్దాం. ఏడు ఒకట్ల ఏడు ముళ్ళ ఇరవై ఒకటి, మూడు ఉంటుంది ముప్పై ఐదు, ఏడు ఐదు ముప్పై ఐదు, ఈ రెండు సున్నాలు ఇక్కడికి వస్తాయి. సో ఒక్క భాగానికి మూడు వేల ఐదు వందలు వస్తుంది. మరి ఇక్కడ సిమ్రాన్ వాటా ఎంత అంటే మూడు భాగాలు. మరి సిమ్రాన్ వాటా మూడు భాగాలు కాబట్టి మూడుతో మల్టిప్లై చేస్తే మూడు సున్నా సున్నా మూడు సున్నా సున్నా మూడు ఐదు పదహైదు అంటే ఐదు ఇక్కడికి వస్తే మూడు మూడు తొమ్మిది, తొమ్మిది ఒకటి పది, పదివేల ఐదు వందల రూపాయలు సిమ్రాన్ యొక్క వాటా వస్తుంది. Next question number seven. రూపాయలు ఇరవై వేల పెట్టుబడి, ఇరవై వేలు రూపాయలు పదహైదు వేలు వరుస పెట్టుబడులతో ఏబీలు వ్యాపారం ఆరంభించారు. ఆరు మాసాల తర్వాత రూపాయలు ఇరవై వేల పెట్టుబడితో సి వారితో చేరాడు. ప్రారంభించిన రెండు సంవత్సరాల చివరకు వారి లాభం ఇరవై ఐదు వేలలో బి వాటా ఎంత అని అడుగుతున్నాడు. అయితే ఇక్కడ బి వాటా అడిగినాడు. సో ఇక్కడ ఏ ఎంత లెంత్గా అయినా ఉన్న క్వశ్చన్స్ కాబట్టి మీకు ఈజీగా షార్ట్ కట్స్ లో ఎలాంటి సూత్రం ఎలాంటి సూత్రం ఉపయోగించకుండా డైరెక్ట్ గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మీరు క్వశ్చన్ ని సాల్వేషన్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా అబ్జర్వేషన్, ఒక్కసారి జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేస్తే మళ్ళీ ఎప్పటికీ మర్చిపోకుండా ఉండే విధంగా ఈ క్లాస్ ఉంటది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా క్లాస్ ని అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే రైట్. ఇక్కడ రూపాయలు ఇరవై వేల పెట్టుబడి, ఇరవై వేలు పదహైదు వేలు. ఏ అని ఆయన ఇరవై వేల పెట్టుబడి పెట్టినాడు, బి అనే ఆయన పదహైదు వేల పెట్టుబడి పెట్టినాడు, మరి సి అనే ఆయన ఇరవై వేల పెట్టుబడి పెట్టాడు, సి అనే ఆయన ఇరవై వేల పెట్టుబడి పెట్టినాడు. రైట్. అయితే రెండు సంవత్సరాల చివరకు, రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల చివరకు అంటే ఇక్కడ ఇరవై నాలుగు నెలలు ఈయన వ్యాపారంలో ఉన్నాడు. మరి ఈయన కూడా ఇరవై నాలుగు నెలలు వ్యాపారంలో ఉన్నాడు. ఆరు మాసాల తర్వాత ఇరవై వేల పెట్టుబడితో సి వారితో చేరినాడు. ఆరు మాసాల తర్వాత అంటే ఆరు నెలల తర్వాత. మరి మొత్తం ఇరవై నాలుగు నెలలు బిజినెస్ నడిస్తే ఆరు నెలలు సి వాళ్ళతో లేడంటే ఎన్ని నెలలు ఉన్నాడు వాళ్ళతో అంటే పద్దెనిమిది నెలలు వాళ్ళతో వ్యాపారం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఇది వాళ్ళ యొక్క ఏబిసిల వాటాల నిష్పత్తి. మరి వాటాల నిష్పత్తిలో ఏమైనా క్యాన్సిలేషన్ అయితే క్యాన్సిల్ చేయొచ్చు. నాలుగు సున్నాలు నాలుగు సున్నాలు ఏం పోవు, ఇక్కడ ఒకటే, ఇక్కడ మూడు సున్నాలు ఉన్నాయి కాబట్టి ఈ మూడు సున్నాలు ఈ మూడు సున్నాలు పోతాయి. నెక్స్ట్ ఇక్కడ కూడా మూడు సున్నాలు పోతాయి. నెక్స్ట్ ఐదు నాలుగుల ఇరవై, ఐదు మూడులో పదహైదు, ఐదు నాలుగులో ఇరవై. నెక్స్ట్ మళ్ళీ ఇంకా ఇగో ఫోర్ టేబుల్లో నాలుగు ఒకట్ల నాలుగు, నాలుగు ఆరుల ఇరవై నాలుగు, నాలుగు ఒకట్ల నాలుగు. నెక్స్ట్ సిక్స్ టేబుల్లో పోతాయి. ఇగో ఆరు నాలుగుల ఇరవై నాలుగు, ఆరు ఒకట్ల ఆరు. నెక్స్ట్ ఇగో ఇది ఆరు మూడు పద్దెనిమిది. నెక్స్ట్ ఇంకా ఏమైనా పోతాయమ్మంటే ఇక్కడ నాలుగు మిగిలింది, ఇక్కడ మూడు మిగిలింది, ఇక్కడ కూడా ఫైనల్ గా మూడు మిగిలింది. అంటే ఇక్కడ చూస్తే మీరు ఇగో ఇక్కడ దీంట్లో ఏలో నాలుగు, బిలో మూడు మిగిలింది, సిలో మూడు మిగిలినాయి. Okay right. ఇప్పుడు వీళ్ళ యొక్క లాభాల నిష్పత్తి ఏ విధంగా ఉందంటే వాటాలు వీనికి నాలుగు, వీడు ఏకి నాలుగు, వీళ్ళిద్దరికి మూడు మూడు భాగాలు. మొత్తం భాగాలు ఎన్ని అంటే మొత్తం భాగాలు వచ్చేసి four three seven seven three ten, మొత్తం పది భాగాలు. పది భాగాలు మొత్తం లాభం ఎంతమ్మా అంటే ఇరవై ఐదు వేలు. మొత్తం ఇరవై ఐదు వేలు పది భాగాలకు పంచుకుంటే ఒక్క భాగానికి ఎంత అంటే ఈ జీరో ఈ జీరో క్యాన్సిల్ అయిపోతే ఒక్క భాగానికి రెండు వేల ఐదు వందలు. మరి ఇక్కడ రే ఒక్క భాగానికి రెండు వేల ఐదు వందలు అంటే అడిగింది బి వాటా. బికు ఎన్ని వాటాలు వస్తాయి? మూడు వాటాలు. సో మూడుతో మల్టిప్లై చేసేస్తే three zero three zero three zero three five జా ఫిఫ్టీన్, మూడు రెండుల ఆరు, ఆరు ఒకటి ఏడు, ఏడు వేల ఐదు వందల రూపాయలు బి వాటా వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఎనిమిది. రూపాయలు డెబ్బై వేల పెట్టుబడితో అమన్ వ్యాపారం ప్రారంభించినాడు. ఆరు నెలల తర్వాత లక్ష ఐదు వేల పెట్టుబడితో రాఖీ చేరినాడు. తర్వాత మరో ఆరు నెలల తర్వాత ఒకటి పాయింట్ నాలుగు లక్షలు అంటే ఒక లక్ష నలభై వేల పెట్టుబడితో సాగర్ అమన్తో కలిశాడు.
అయితే అమన్ వ్యాపారం ఆరంభించిన మూడు సంవత్సరాల తర్వాత ఆర్జించిన మొత్తం లాభంలో అమను, రాఖీ, సాగర్ అంటే ముగ్గురు వాటాల నిష్పత్తి అడుగుతున్నాడు. అయితే ముగ్గురు ఎంత పెట్టుబడి పెట్టినారు, ఎంత కాలం పెట్టినారు అనేది ఒకటి రాసుకుంటే దీంట్లో మనకు ఆన్సర్ అనేది ఈజీ వస్తుంది. క్వశ్చన్ లెంత్గా ఉండేసరికి మీరేం పెద్ద దీంట్లో కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. ఎవరి పెట్టుబడి ఎంత, ఎవరి కాలం ఎంత అనేది రాస్తూ నిష్పత్తి చేసేసినామంటే ఈ క్వశ్చన్ కి ఈజీగా ఆన్సర్ తెలుసుకోవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ మనము అమన్ పెట్టుబడి ఎంతనో రాసుకోవాలి. అమన్ పెట్టుబడి డెబ్బై వేల రూపాయలు. అమన్ పెట్టుబడి డెబ్బై వేలు ఇంటూ ఎంతకాలం అంటే మూడు సంవత్సరాలు మొత్తం ఉన్నాడు కాబట్టి ముప్పై ఆరు నెలలు ఈయన వ్యాపారంలో ఉన్నాడు. నెక్స్ట్ ఆరు నెలల తర్వాత, ఆరు నెలల తర్వాత అంటే ఎవరు రాఖీ ఆరు నెలల తర్వాత ఈయనతో వ్యాపారంలో పార్ట్నర్షిప్ లో చేరినారు. అంటే ముప్పై ఆరు నెలలు అంటే ఆరు నెలల తర్వాత అంటే ఈయన ఆరు నెలలు వ్యాపారంలో లేడు. ఎంత పెట్టుబడి పెట్టినాడంటే ఒక లక్ష ఐదు వేల పెట్టుబడి పెట్టినాడు. ఎంత కాలానికి అంటే ఆరు నెలలు, ఈయన ఆరు నెలలు ముందు నాడు, ఈయన ఆరు నెలలు లేడు కాబట్టి ముప్పై నెలలు అనుకోవాలి ఈయన. నెక్స్ట్ మరో ఆరు నెలల తర్వాత, మరో ఆరు నెలల తర్వాత ఒకటి పాయింట్ నాలుగు లక్షల పెట్టుబడితో సాగర్, సాగర్ మళ్ళీ ఈయన వచ్చిన ఆరు నెలలకు అంటే ఈయన వచ్చిన ఆరు నెలలకు అంటే ఈయన ముప్పై నెలలు వ్యాపారంలో ఉంటే ఈయన కొద్ది ఆరు నెలలు తక్కువ ఉన్నాడు అంటే ఇరవై నాలుగు నెలలు ఈయన వ్యాపారంలో ఉన్నాడు. ఈయన ఎవరు సాగర్ పెట్టిన పెట్టుబడి ఒకటి పాయింట్ నాలుగు లక్షలు అంటే ఒకటి పాయింట్ నాలుగు లక్షలు అంటే ఒక లక్ష నలభై వేల రూపాయలను ఈయన ఎవరు సాగరు పెట్టుబడి పెట్టినాడు. ఒక లక్ష నలభై వేల రూపాయలు ఎంత కాలానికి అంటే ఇరవై నాలుగు అయిపోయి. ఈ విధంగా రాసుకున్నామంటే లెక్క అయిపోయినట్లే ఇక. కానీ పెద్ద ఎంత పెద్ద లెక్క ఉన్నా కానీ మనం సింప్లిఫై చేసుకుంటూ వస్తే ఆటోమేటిక్ గా సింపుల్ గానే ఉంటది. లెక్క పెద్దగా ఉందని చెప్పేసి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి మూడు సున్నాలు, దీంట్లో మూడు సున్నాలు ఉన్నాయి, దీంట్లో మూడు సున్నాలు తీసేద్దాం, దీంట్లో మూడు సున్నాలు తీసేద్దాం. సింపుల్ గా ఏమి ఇబ్బంది ఏం లేదు. రైట్, నెక్స్ట్ ఇక్కడ సిక్స్ టేబుల్లో అన్ని పోతాయి. ఇగో సిక్స్ సిక్స్ జా థర్టీ సిక్స్, సిక్స్ ఫైవ్ జా థర్టీ, సిక్స్ ఫోర్ జా ట్వంటీ ఫోర్. నెక్స్ట్ సెవెన్ టేబుల్లో ఇగో సెవెన్ టెన్ జా సెవెంటీ, నెక్స్ట్ సెవెన్ వన్ జా సెవెన్, ఇక్కడ త్రీ ఉంటే థర్టీ ఫైవ్ అవుతుంది, సెవెన్ సెవెన్ ఫైవ్ జా థర్టీ ఫైవ్, నెక్స్ట్ ఇక్కడ సెవెన్ టూ జా ఫోర్టీన్, ఈ జీరో ఇక్కడికి వచ్చేస్తుంది. ఇంకా ఫైవ్ టేబుల్లో ప్రతిదీ పోతుంది. ఇగో ఫైవ్ టూ జా టెన్, ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేమేమి మిగిలినాయంటే టూ టేబుల్లో అన్ని పోతాయి. ఇగో టూ వన్ జా టూ, టూ టేబుల్లో కూడా ఇక్కడ త్రీ ఫైవ్ పోవు కాబట్టి టూ అట్లే పెట్టుకుందాం. ఫైనల్గా రాసేద్దాం. దీంట్లో టూ సిక్స్ మిగిలినాయి, రెండు ఆరుల పన్నెండు ఈస్ట్, మూడు ఐదులు పదహైదు ఈస్ట్, తర్వాత నాలుగు నాలుగు పదహారు. ఇంతే. వీళ్ళ యొక్క ఇంకేమైనా కట్ కట్ చేయడానికి అవకాశం ఉందంటే లేదు. వీళ్ళ యొక్క ముగ్గురు వాటాల నిష్పత్తి పన్నెండు ఇష్టు పదహారు ఇష్టు పన్నెండు ఇష్టు పదహైదు ఇష్టు పదహారు వచ్చేస్తుంది.
Next question number nine. రూపాయలు ఎనిమిది వేలు, రూపాయలు నాలుగు వేలు, రూపాయలు ఎనిమిది వేల వరుస పెట్టుబడులలో వ్యాపారం అరుణు, కమలు, వినయ్ ఆరంభించారు. ఆరు నెలల తర్వాత అరుణ్ అంటే ఫస్ట్ వాడు అరుణ్ వ్యాపారం వదిలేశాడు. ఓకే, నెక్స్ట్ ఎనిమిది నెలల తర్వాత నాలుగు వేల ఎనిమిది నెలలు వీళ్ళు ముగ్గురు పార్ట్నర్షిప్ గా పార్ట్నర్షిప్ గా వ్యాపారం చేసినారు. అయితే వాళ్ళకి ఎనిమిది నెలలకు నాలుగు వేల ఐదు రూపాయలు లాభం లాభించిందంటే లాభం వచ్చింది. దానిలో కమల్ వాటా ఎంత? కమల్ అనే తోడు రెండో వాడు రెండో వాని వాటా అడుగుతున్నారు. రైట్, ఇప్పుడు ఫస్ట్ ఒకసారి వీళ్ళ ముగ్గురు ఎంతెంత పెట్టుబడులు పెట్టినారో రాసుకుందాము. అరుణు, కమలు, వినయ్ వీళ్ళు ముగ్గురు ఎంత కాలానికి ఎంత పెట్టుబడి పెట్టినారో ఒక్కసారి వీళ్ళ పెట్టుబడుల నిష్పత్తి రాసుకుంటే వాళ్ళ వాటాల నిష్పత్తి కూడా వచ్చేస్తుంది. సో అరుణు ఎనిమిది వేల రూపాయలను అయితే ఇగో పెట్టుబడులతో వ్యాపారం ఆరంభించినారు. ఆరు నెలల తర్వాత అరుణ్ వ్యాపారం వదిలేసినాడు. అరుణ్ అనేది ఆయన ఆరు నెలల తర్వాత వ్యాపారం వదిలేసినాడంటే ఆరు నెలలు ఈయన వ్యాపారంలో ఉన్నాడు. నెక్స్ట్ ఇంకా ఎనిమిది నెలలు ఇద్దరు వీళ్ళిద్దరు ఎనిమిది నెలలు వ్యాపారం చేసినారు. అయితే మళ్ళీ వీళ్ళు కమల్ అనే ఆయన నాలుగు వేల పెట్టుబడి పెట్టినాడు. ఎంత కాలానికి అంటే ఎనిమిది నెలల కాలానికి. తర్వాత ఎనిమిది వేల రూపాయలని వినయ్ అనే ఆయన ఎనిమిది వేల రూపాయలు ఎంత కాలానికి పెట్టినాడు పెట్టుబడి అంటే వీళ్ళిద్దరూ ఎనిమిది నెలల కాలానికి, ఈయన ఒక్కడే ఆరు నెలలకు అరుణ్ అనే ఆయన ఆరు నెలలకు వ్యాపారం వదిలేయడం జరిగింది. ఇక్కడ ఇవన్నీ వాళ్ళ పెట్టుబడులు, కాలాల నిష్పత్తులు. అయితే వీటిలో ఇగో క్యాన్సిలేషన్, ఈ మూడు సున్నాలు క్యాన్సల్, ఈ మూడు సున్నాలు క్యాన్సల్, ఈ మూడు సున్నాలు క్యాన్సల్. నెక్స్ట్ ఇగో ఇక్కడ ఎనిమిది, ఇక్కడ ఎనిమిది, ఇక్కడ ఎనిమిది క్యాన్సల్. నెక్స్ట్ ఆరు నాలుగు ఎనిమిది ఉంది, ఇవి రెండో టేబుల్లో పోతాయి. రెండు మూడు ఆరు, రెండు రెండుల నాలుగు, రెండు నాలుగులో ఎనిమిది. ఇంకా ఏమి క్యాన్సల్ కావు కాబట్టి వీళ్ళ యొక్క వాటాల నిష్పత్తులు ఎంత అంటే మూడు ఇష్టు రెండు ఇష్టు నాలుగు, three is to two is to four. ఈ ఇక్కడ క్వశ్చన్ ఏందమ్మా అంటే కమల వాటా అడిగినారు. కమల్ అంటే రెండు ఆయన, కమల్ అంటే రెండు ఆయన అంటే ఇక్కడ కమల్కు రెండు భాగాలు వచ్చినాయి. సో మొత్తం లాభం ఎంత అంటే మొత్తం లాభము నాలుగు వేల ఐదు రూపాయల లాభము. అయితే నాలుగు వేల ఐదు వందల రూపాయలని అందరికి, అందరికి అంటే అన్ని వాటాలు ఎన్ని, మూడు రెండు ఐదు ఐదు నాలుగు తొమ్మిది, తొమ్మిది వాటాలు చేస్తే ఒక్క వాటాకి ఎంతో కనుక్కుందాం. తొమ్మిది ఒకటిలో తొమ్మిది, తొమ్మిది నాలుగులో ముప్పై ఆరు అంటే నాలుగు ఉంటుంది, నాలుగు ఉంటే నలభై అవుతుంది. మళ్ళీ తొమ్మిది నాలుగులో ముప్పై ఆరు, మళ్ళీ నాలుగు ఉంటుంది నలభై ఐదు అవుతుంది, తొమ్మిది ఐదు నలభై ఐదు అంటే ఒక్క వాటాకు నాలుగు వందల నలభై ఐదు రూపాయలు. ఒక్క వాటాకు నాలుగు వందల ఒక్క వాటాకు నాలుగు వందల నలభై ఐదు రూపాయలు అంటే మరి కమల్ వాటా ఎంత అంటే రెండు భాగాలు. సో రెండు భాగాలకు ఎంత అవుతుంది కమల్ కంటే రెండు ఐదులు పది, రెండు నాలుగు ఎనిమిది, ఒకటి తొమ్మిది, రెండు నాలుగు ఎనిమిది. ఓకే, కమల్కు వచ్చే లాభం ఎంత అంటే రెండు భాగాలకు ఎనిమిది వందల తొంభై రూపాయలు అనేది కమల్కు వచ్చే లాభం.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ పది. ఏబిసిలు భాగస్వామ్యంలో చేరారు. రూపాయలు ఏ నలభై వేలు అనుకోవాలి ఇక్కడ, బి ఎనభై వేలు, సి లక్ష ఇరవై వేలు వారి వరుస పెట్టుబడులు. ఒక సంవత్సరం చివర రూపాయలు నలభై వేలు బి ఉపసంహరించుకోగా రెండవ సంవత్సరం చివర ఎనభై వేలు సి ఉపసంహరించుకున్నాడు. మూడు సంవత్సరాల తర్వాత వారికి వచ్చిన లాభాల నిష్పత్తి, లాభాల పంపిణీ నిష్పత్తి ఎంత అన్నాడు. అంటే వీళ్ళ యొక్క వాటాలు మూడు సంవత్సరాల తర్వాత వీళ్ళకు వాటాలు ఏ విధంగా వస్తాయి, లాభాల యొక్క వాటాలు ఏ విధంగా వస్తాయని ఇక్కడ క్వశ్చన్. అయితే మనం నీట్ గా ఫస్ట్ ఒక్కొక్కరిది ఎంతెంత పెట్టుబడులు పెట్టినారు, ఎంత కాలానికి పెట్టినారు అనేది నీట్ గా రాసుకుంటే ఈ క్వశ్చన్ రాస్తేనే అయిపోతుంది. జస్ట్ మనం ఏ విధంగా రాసుకోవాలో అది ఒక్కటి రాసుకున్నామంటే మన క్వశ్చన్ అయిపోయినట్లే. రైట్, ఇక్కడ ఏ అనేత ఆయన నలభై వేల పెట్టుబడిని పెట్టినాడు. ఏ అనేత ఆయన నలభై వేల పెట్టుబడిని, ఇగో ఏ అనేత ఆయన నలభై వేలు పెట్టినాడు. అయితే బి ఉపసంహరించుకో సి ఉపసంహరించుకున్నారు అంటే బి కొంత పెట్టుబడిని తీసేసినాడు, సి తీసేసినాడు, కానీ ఏ మాత్రం తీసేయలే. మూడు సంవత్సరాలు అట్లే ఉన్నాడు. ఈయన ముప్పై ఆరు నెలలు వ్యాపారంలో అదే విధంగా ఉన్నారు. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు? బి. బి బి ఎంత అమ్మా అంటే ఎనభై వేల పెట్టుబడిని పెట్టినాడు. ఎనభై వేల పెట్టుబడి పెట్టినాడు. కానీ ఒక సంవత్సరం చివర నలభై వేలు వెనక్కి తీసుకున్నాడు. అంటే ఒక సంవత్సరం వరకు ఎనభై వేలు పెట్టినాడు. ప్లస్ ఒక సంవత్సరము ఎనభై వేలు పెట్టినాడు, మిగిలిన ఆ సంవత్సరం తర్వాత నలభై వేలు వెనక్కి తీసుకున్నాడు. అంటే ఈయన పెట్టుబడి ఇంకా నలభై వేలు మాత్రమే ఉంది. మిగతా ఎంత కాలానికి? రెండు సంవత్సరాల కాలానికి ఇట్లా. Okay right. Next C. C అనేది ఆయన ఫస్ట్ ఎంత పెట్టినాడమ్మా అంటే లక్ష ఇరవై వేల పెట్టుబడిని పెట్టినాడు. అయితే రెండవ సంవత్సరం చివర రెండు అంటే రెండు సంవత్సరాల కాలానికి రెండు సంవత్సరాల కాలానికి లక్ష ఇరవై వేలు ఉంది. అయితే చివరి సంవత్సరానికి ఎనభై వేలు వాపస్ తీసుకుంటే ఈయన పెట్టుబడి ఇంకా నలభై వేలు మాత్రమే ఉంది. నలభై వేలని ఎంత కాలానికి? మిగిలిన ఒక సంవత్సరాల కాలానికి పెట్టుబడి పెట్టుకున్నారు. అయితే ఇక్కడ ఈ విధంగా క్వశ్చన్ ఎట్లుంటే అటు రాసుకున్నాం. అయితే మూడు సంవత్సరాల తర్వాత వారికి వచ్చిన లాభాల నిష్పత్తి ఎంత అన్నాడు కాబట్టి లాభాల నిష్పత్తి కాబట్టి ఇష్టు పెట్టేస్తాం. ఇప్పుడు ఏమైనా క్యాన్సిలేషన్ అయితే క్యాన్సిలేషన్ చేయకూడదు ఫస్ట్, ఎందుకంటే ఇక్కడ ప్లస్లు ఉన్నాయి. ఆ ప్లస్లు చేసిన తర్వాతనే మనం క్యాన్సిలేషన్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, నలభై వేలు ఇంటూ నలభై వేలు ఇంటూ ముప్పై ఆరు ఈస్టు ఇక్కడ ఎనభై వేలు, ఇక్కడ నలభై రెండులో ఎనభై వేలు, ఇదొక ఎనభై వేలు, ఇదొక ఎనభై వేలు, మొత్తం ఎంత అంటే ఎనభై ఎనభై నూట అరవై వేలు. ఓకే, నూట అరవై వేలు. ఓకే, ఇది ఎనభై వేలు, ఇక్కడ నలభై రెట్ల ఎనభై వేలు కాబట్టి లక్ష అరవై వేలు వస్తుంది ఈయనది బి పెట్టుబడి. తర్వాత ఇక్కడ లక్ష ఇరవై వేలని రెండు సంవత్సరాలకు పెట్టినాడు కాబట్టి లక్ష ఇరవై లక్ష ఇరవై రెండు లక్షల నలభై వేలు, ఇదొక నలభై వేలు, రెండు లక్షల ఎనభై వేలు అవుతుంది. ఎట్లా అంటే ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు నలభై రెండు నలభై ఇది ఒక నలభై రెండు, రెండు లక్షల ఎనభై వేలు ఈయన యొక్క సి యొక్క పెట్టుబడి. అయితే ఇప్పుడు ఎన్ని జీరోస్? నాలుగు జీరోస్. ఇగో దీంట్లో నాలుగు జీరోస్ ఉన్నాయి, దీంట్లో నాలుగు జీరోస్ ఉన్నాయి, దీంట్లో నాలుగు జీరోస్ క్యాన్సల్. ఇప్పుడు నెక్స్ట్ ముప్పై ఆరు నాలుగో టేబుల్ అవుతాయి. ఇగో నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు, నాలుగు నాలుగులు పదహారు, నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది. ఇంకా ఏమైనా పోతాయమ్మా అంటే ఇంకా ఏమి పోవడానికి అవకాశం లేదు. ఇగో తొమ్మిది నాలుగులు ముప్పై ఆరు ఈస్ట్, ఇక్కడ నాలుగు మాత్రమే ఈస్ట్, ఇక్కడ సెవెన్. సో వీరి యొక్క లాభాల పంపిణీ నిష్పత్తి ఏంటంటే ఏకు ముప్పై ఆరు భాగాలు, బికు నాలుగు భాగాలు, సికు ఏడు భాగాలు వచ్చేస్తాయి. ఇంతే. ఇక్కడ జస్ట్ వాటాల నిష్పత్తి మాత్రమే అడిగినాడు, ఇక్కడ వరకు కనుక్కుంటే సరిపోతుంది.